నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వివిధ సబ్ స్టేషన్లో 34 మందికి ఉద్యోగాలు ఇచ్చామని, కానీ 19 మంది ఉద్యోగాలు అన్యాయంగా తీసేశారని మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో అన్యాయమైన పరిపాలన చేస్తున్నారని, డబ్బులకు కక్కుర్తిపడి షిఫ్ట్ ఆపరేటర్లు ఉద్యోగాలు తీసేస్తున్నారని ఆరోపించారు. విద్యుత్ ఉద్యోగులకు అండగా ఉంటామని, వారి ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వాలని డిమాండ్ చేశారు. టీడీపీ హయాంలో వచ్చిన ఏ ఒక్క ఉద్యోగి ఉద్యోగం మేము తీసివేయలేదన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొన్ని వచ్చాయి కొత్తగా. దానికి షిఫ్ట్ ఆపరేటర్లని వాళ్ళని అపాయింట్ చేసుకునేటటువంటి సాంప్రదాయం ఉంది. ఇది అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా షిఫ్ట్ ఆపరేటర్ని అపాయింట్ చేసుకున్నారు. మేము వచ్చిన తర్వాత కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నా, తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరిని షిఫ్ట్ ఆపరేటర్లుగా పెట్టారో వాళ్ళని ఒక్కళ్ళని కూడా మేము తీసేయలేదు. ఎక్కడైనా ఖాళీలు ఏర్పడితే సుమారుగా 34 మందిని షిఫ్ట్ ఆపరేటర్లుగా మేము వేయటం జరిగింది. నేను హయాంలో ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్నప్పుడు 34 మంది షిఫ్ట్ ఆపరేటర్ని ఈ సత్తెనపల్లి నియోజకవర్గంలో నేను రికమెండ్ చేసి ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్యే రికమెండేషన్ మీద ఇచ్చారు, ఆ స్థానిక ఎమ్మెల్యే రికమెండేషన్ మీద ఇచ్చారు. అప్పుడు కూడా అంతే, తెలుగుదేశం పార్టీ టైంలో కూడా. నేను ఈ సందర్భంగా చెప్తున్న 34 మంది దగ్గర కూడా ఒక్క పైసా కూడా ఆశించుకోకుండా, నేను ఇవాళ గర్వంగా ధైర్యంగా చెప్తున్నా, ఒక్క పైసా కూడా ఆశించుకోకుండా ఏ గ్రామంలో అయితే ఈ షిఫ్ట్, ఈ ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్ ఉంటుందో ఆ గ్రామం వాళ్ళనే వెయ్యాలి అనేటువంటి ఒక పాలసీతో అన్ని చోట్ల అంతే, ఎక్కడ ఖాళీలు వస్తే ఆ గ్రామం వాళ్ళనే వేసాం. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేది ఆఫ్టర్ ఆల్ 1500, 1600, ఇంకో చోట 16,000, 17,000, కట్టింగ్ అన్నీ పోయి 16,000 వస్తున్నాయంట. వీళ్ళని తీసుకెళ్ళి కొమిరిపూడి వాళ్ళని తీసుకెళ్ళి నేను వేరే మండలంలో ముప్పాళ్ళు వేసాను. ఇక్కడి నుంచి వాళ్ళు వెళ్ళాలి, ఇబ్బంది. అందుకని ఈ ఊరి వాళ్ళని ఈ ఊరి వాళ్ళని వేసాం. ఇంకొక చిత్రం ఏంటంటే మీరు ఆశ్చర్యపడే అంశం, ఈయన పేరేంటి? సుధీర్. ఈయన సుధీర్. ఇప్పుడు ఈ సబ్ స్టేషన్ ఉందే, సుధీర్ భూమి అది, బీపట్టా భూమి అది, 80 సెంట్ల భూమి అది. సబ్ స్టేషన్ కోసం స్థలం లేకపోతే రోడ్డు పక్కన ఇతని దగ్గర ఒత్తిడి చేసి మేము ఇప్పించాం ఫ్రీగా.
ఫ్రీగా పంచాయతీకి రాశారు, పంచాయతీ సబ్స్టేషన్కి రాసింది, అందువల్ల సబ్స్టేషన్ వచ్చింది. దానికి ప్రతిఫలంగా ఇతనికి ఉద్యోగం ఇచ్చాం, ఇంకా ముగ్గురికి ఇచ్చాం, అతను కూడా తీశారు. ఎందుకు తీస్తున్నారు? నేను అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. నేను శాసనసభ్యుడిగా వచ్చినప్పుడు నాకన్నా ముందు తెలుగుదేశం శాసనసభ్యుడు వేసినటువంటి ఏ ఒక్క షిఫ్ట్ ఆపరేటర్ని తొలగించలేదే నేను, మీరు ఎందుకు తొలగిస్తున్నారు? చివరికి స్థలం ఇచ్చిన వాడిని కూడా తొలగిస్తున్నారే అంటే డబ్బుల కోసమేగా, మన సందేహమా? 5 లక్షలు 10 లక్షలు ఇస్తే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. కొత్తగా వీళ్ళని తీశారు, 19 మందిని తీశారు. 19 ఐదులు ఎంతండి? 95 లక్షలు బేరం పెట్టుకున్నారు. ఆ 95 లక్షలు తీసుకుని వీళ్ళని వేశారు అనేది నాకున్నటువంటి సమాచారం. కాదని చెప్పమంటున్నా నేను ఈ స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని, మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని నేను అడుగుతా ఉన్నా, 95 లక్షలు తీసుకున్నారా లేదా? మీరు తీసుకోలేదంట. దరువూరి నాగేశ్వరరావు గారు తీసుకున్నారంట, ఆయన మీకు ఇస్తా అంట. అంటే దరువూరి నాగేశ్వరరావు గారి కాంట్రాక్ట్ చేశాడు కదా నియోజకవర్గంలో, ఆయన వసూలు చేయటం, 10%, 15%, 50% తీసుకోవటం, కన్నా లక్ష్మీనారాయణ గారికి ఇవ్వటం, ఇది కదా జరుగుతున్నటువంటి తంతు. ఏమిటి అన్యాయం అంటున్నా? ఒక షిఫ్ట్ ఆపరేటర్ మీద ఎందుకు ఇంత కక్షపడుతున్నారు మీరు? ఆఫ్టర్ ఆల్ ఒక షిఫ్ట్ ఆపరేటర్, స్థలం ఇచ్చినవాడు, లేదా ఆ గ్రామంలో పని చేసుకుందాం బతుకుదాం అని ఇచ్చేవాడు, మా పార్టీ కావచ్చు వాడు, మా పార్టీ వాళ్ళని మీ పార్టీ వాళ్ళని చేసుకోండి అయ్యా, మంచి చేసి వాళ్ళని తీసేస్తే నేను అడుగుతా ఉన్నా, ఇంతకన్నా శివప్రసాద్ వేశాడు, అంతకుముందు శివప్రసాద్ గారు, స్వర్గీయ శివప్రసాద్ గారు ఒక్కడిని తీశానని చెప్పమంటున్నా. ఆయన చాలా వేశాడు కదా, ఒక్కడిని తీశాడు చూపించండి నన్ను. అరే వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళని తీసేసి డబ్బుల కోసం కక్కుర్తి పడేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి వాళ్ళ ఇక్కడున్నటువంటి తెలుగుదేశం నాయకులు, శాసనసభ్యులు దరువూరి నాగేశ్వరరావు కక్కుర్తి పడే పరిస్థితికి వచ్చినప్పుడు ఏం చేయాలి ప్రజలు? ఇవాళ కూర్చున్నారు పాపం వాళ్ళు వచ్చి సబ్ స్టేషన్ ముందు. నేను భార్గవ్ గారు వచ్చాం. నేను ఇవాళ చెప్తున్నా, భార్గవ్ గారు కూడా చెప్పారు నాకు, త్వరలోనే ఏదైతే 19 మందిని తొలగించారో వాళ్ళందరినీ రీజాయినింగ్ చేసుకోవాలనేటువంటి డిమాండ్తో కొమిరిపూడి నుంచి మా ఉద్యమాన్ని సత్తెనపల్లికి షిఫ్ట్ చేస్తాం. ఒక డేటు వారు నిర్ణయిస్తారు. పెద్ద ఎత్తున వందల సంఖ్యలో మేము సమీకరణ చేసి ఇది ధర్మం కాదు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. అయినా కూడా మీరు చేసుకోరు, మీ కర్మ. వాళ్ళ ఉద్యోగాలు పోతాయి, తర్వాత మీ ఉద్యోగాలు కూడా పోతాయి, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. అన్యాయం చేయకూడదు, అక్రమం చేయకూడదు. ఏందండి వాళ్ళు ఆఫ్టర్ ఆల్ పొట్ట కూటి కోసం ఊర్లో ఉద్యోగం చేసుకునే వాళ్ళు 16,000 తీసుకుని చేసుకునే వాళ్ళని తీసేసి 95 లక్షల కక్కుర్తిపడి ఎందుకు మీరు చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని? డబ్బులు కావాల్సిన చాలా చోట్ల మాకు డబ్బులు కావాలి.
మేము అధికారంలో డబ్బులు కావాలి, ఎక్కడ తీసుకోవాలి అక్కడ తీసుకోవాలి డబ్బులు. ఇదా ఇలాంటి షిఫ్ట్ ఆపరేటర్ల దగ్గర 5 లక్షలు 10 లక్షలు తీసుకునే దానికి కక్కుర్తి పడుతున్నారా ఎందుకని అడుగుతా ఉన్నా. ఇది దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని మేము చూస్తూ సహిస్తూ ఊరుకోం. ఇవాళ ఈ గ్రామంలో ఇలా జరుగుతుందని తెలిసి నేను భార్గవ్, ఎందుకంటే దానిలో నేను బాధ్యుణ్ణి. ఎందుకంటే 34 మందికి 5 పైసలు కూడా తీసుకోకుండా ఆ గ్రామానికి చెందిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి ఒక కొత్త మార్గాన్ని, నేను కొత్త సాంప్రదాయాన్ని సృష్టించా. ఆ సాంప్రదాయంలో పోండయ్యా, ఏదైనా ఖాళీలు అయితే ఇప్పించండి, ఎవరికన్నా అభ్యంతరం లేదు. అదే ఖాళీలు కాకోకుండానే ఉండవాళ్ళని పీకేసి ఇప్పించే కార్యక్రమం చేసి, అదేమంటే మాకేం సంబంధం లేదండి, దరువు న్యాయస్థానం సంప్రదించండి, అది మాకేం సంబంధం లేదండి, కాంట్రాక్టర్ సంబంధించండి, ఇలాంటి పిచ్చి మాటలు చెప్పి ప్రజల్ని మీరు మభ్యపెడుతున్నారు, మోసం చేస్తున్నారు.